ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అమలు చేయదలుచుకున్న సామాజిక న్యాయానికి ఆనాడే పునాదులు వేసి ఆ తర్వాత తరాలు జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సరసన బసవేశ్వరుడు నిలబడి ఈ రోజు ఈ దేశం యొక్క నిర్మాణానికి వారిచ్చిన సూచనలు, వారి సందేశమే ఈ రోజు మన ఇందిరమ్మ రాజ్యానికి, మన ప్రభుత్వ పరిపాలనకు ఒక సూచికగా భావిస్తూ వారి సందేశాన్ని తీసుకొని మన ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాకుండా సామాజిక న్యాయాన్ని ఈరోజు అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. నాకు ముఖ్యమంత్రిగా బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ వారి జయంతి సందర్భంగా కూడా నేను రవీంద్ర భారతిలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తిని మనం చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం తప్పకుండా బసవేశ్వరుడి సూచనలను, వారి ఇచ్చిన సందేశాన్ని తీసుకొని ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ, మరొక్కసారి ఇంత అద్భుతమైన బసవేశ్వరుడి, విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహాన్ని ఆవిష్కరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరందరూ కూడా అక్కడ బహిరంగ సభకు వస్తే మిగతా అన్ని అంశాలను అక్కడ మనం మాట్లాడుకుందామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.
జాతరమ్మ జాతర ఇది జహీరాబాదు జాతర. జాతరమ్మ జాతర ఇది ప్రజాపాలన జాతర.
మరి కోఆపరేటివ్ మూమెంట్ సహకారం ద్వారా కూడా, ఎందుకంటే నేను కన్సల్టేటివ్ కమిటీలో ఉన్నాను. అక్కడ వారి ఆధ్వర్యంలో 10,000 కోట్లు కోఆపరేటివ్ షుగర్ కోసం ఉన్నాయి. తప్పకుండా నేను అక్కడ మీటింగ్లో వస్తే మీరు ప్రపోజల్ తీసుకోరండి. 100 నుంచి 150.
ఒక్కనాడు పోలేదు, ఒక్కటై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అనంతరి బంధులా ఎదిగాడు. అమరవీరుల త్యాగము చూసి, అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. ఒకరు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ పుష్పగుచ్చాలతో.
అహమంటూ లేని వాడు.
పుష్పగుచ్చాలతో గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ మంత్రివర్యులకు, గౌరవ ఎంపీలకు, గౌరవ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, పెద్దలందరికీ సాదర స్వాగతం. Honourable Collector Valluri Kranti madam Honourable CM గారికి స్వాగతం పలుకుతున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. పెద్దలందరికీ వేదిక పైన బొకే ఇస్తున్నారంటే మీరందరూ కూడా శబ్ద పుష్పాల పుచ్చగుచ్చం, పుష్పగుచ్చాన్ని ఇవ్వాలి. శబ్ద పుష్పాలంటే చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టి ఆనరబుల్ సీఎం గారికి స్వాగతం పలకండి మీరు. Thank you. Chandrasekhar గారు కూడా స్వాగతం పలికారు. ఇప్పుడు మరొకసారి పెద్దలందరికీ స్వాగతం పలుకుతూ
సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిల వాలైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి
మిత్రులారా, ఈరోజు జహీరాబాద్ శాసనసభ నియోజకవర్గ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలకు అధ్యక్షత వహించిన మిత్రులు పెద్దలు సురేష్ షెట్కర్ గారు, స్థానిక జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్రావు గారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా పాల్గొన్న సహచర మంత్రివర్గ సభ్యులు, సోదరుడు మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దామోదర్ రాజ నరసింహ గారు, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్గ సభ్యులు సోదరిమణి కొండా సురేఖ గారు, అదేవిధంగా స్థానిక జిల్లాలో ఈ వేదిక మీద ఉన్న శాసన మండలి సభ్యులు అంజిరెడ్డి గారు, అదేవిధంగా శాసన సభ్యులు మిత్రులు సంజీవరెడ్డి గారు, డాక్టర్ లక్ష్మీకాంతరావు గారు, అదేవిధంగా మదన్ మోహన్ రావు గారు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు పెద్దలు మిత్రులు మాజీ మంత్రివర్గ సభ్యులు మహమ్మద్ అలీ షబ్బీర్ గారు, మిత్రులు వేం నరేందర్ రెడ్డి గారు, టీజీఐఐసి కార్పొరేషన్ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, అదేవిధంగా మీ స్థానిక అభిమాన నాయకుడు కార్పొరేషన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి గారు, అదేవిధంగా మిత్రులు మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు, అదేవిధంగా సోదరుడు మాజీ విప్ మాజీ శాసనసభ్యులు మిత్రుడు జగ్గారెడ్డి గారు, నీలం మధు గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని ఆశీర్వదించడానికి విచ్చేసిన జహీరాబాదు నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి వచ్చిన మా ఆడబిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మిత్రులారా, చాలా సంతోషం. ఈ మంచి మెదక్ జిల్లా అంటే బాగారెడ్డి గారు, ఈశ్వరీబాయి గారు, మా అక్క, మా ఆడబిడ్డ గీతారెడ్డి గారిని ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు గుర్తు పెట్టుకుంటారు. గీతారెడ్డి గారు ఈ ప్రాంతం ప్రాతినిధ్యం వహించినప్పుడు జహీరాబాద్ నిమ్స్ను మంజూరు చేయించి ఈ ప్రాంతాన్ని పారిశ్రామిక వాడగా అభివృద్ధి చేయడం ద్వారా ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. తెలంగాణ యొక్క గేట్వే ఆఫ్ ఇండస్ట్రీస్ జహీరాబాద్ కావాలి అని వారానాడు ఇక్కడ 12,600 ఎకరాలతోని ప్రపంచానికి ఒక పారిశ్రామిక వాడను ఆనాడు మంజూరు చేయడం జరిగింది. నేను రాజకీయాల జోలికి వెళ్ళదలుచుకోలేదు, రాజకీయ విమర్శలు చేయదలుచుకోలేదు. కానీ 2014 తర్వాత మెదకు ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం ప్రారంభించిన నిమ్స్ అభివృద్ధి కుంటుపడింది. ఈనాడు నేను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సోదరులు దామోదర రాజ నరసింహ గారు నా దగ్గరికి వచ్చి ఈ పారిశ్రామిక వాడలో ప్రజలకు అన్యాయం జరిగింది, భూసేకరణలో వాళ్ళకు నష్టం జరిగింది, ఎస్సీలకు అసైన్మెంట్ పట్టాలకు 2.5 లక్షలే ఇస్తున్నారు, భూమి పోయిన వాళ్ళకు 5 లక్షలే ఇస్తుండ్రు, వాళ్ళకు పెంచాల్సిన అవసరం ఉన్నదని సోదరుడు దామోదర్ రాజనరసింహ గారు నా దృష్టికి తెచ్చారు. ఎంబడే మా అధికారులను పిలిపించి మీరు అక్కడికి వెళ్ళి పరిశీలించి ఆ ప్రాంత రైతులతోని మాట్లాడండి, వాళ్ళకు న్యాయం జరగాలి అని నష్ట పరిహారాన్ని పెంచి.